హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పనసపండు గురించి చెప్పుకుందామండి. ఈ పనసపండు వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా అండి? ఇవి ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే మార్కెట్లో చాలా విరివిగా లభిస్తున్నాయండి. ఈ పనసపండు అనేవి తొనలు చాలా చాలా మంచిది హెల్త్కు. ఈ పనసపండులో మనకి విటమిన్ ఏ ఉండడం వలన మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. అదేవిధంగా రేచీకటిని కూడా తగ్గిస్తుంది. ఈ పనసపండు వల్లనైతే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీరు వీటి యొక్క ఉపయోగాలు వింటే క్రమం తప్పకుండా తింటారండి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వలన మన కడుపులో ఉన్న అజీర్ణ శక్తిని తొలగించి మనకి జీర్ణశక్తి త్వరగా అయ్యేలా చేస్తుందండి. ఇది అయితే చాలా చాలా హెల్త్కి అయితే ఎక్సలెంట్ ఉపయోగాలు ఉన్నాయండి. ఈ వీటి ఉపయోగాలు వింటే మీరు ఒక్కటి కూడా వదలకుండా తింటారండి పనసపండును. ఈ పనసపండు అనేది మనము రోజు తీసుకుంటే, ఇది తీసుకోవడం వలన మన చర్మము చాలా హెల్తీగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఇది మన హెయిర్కు, మన జుట్టుకు కూడా చాలా చాలా హెల్త్కు మంచిదండి. మీరు ఈ పనసపండు రెగ్యులర్గా తీసుకోండి, మీ స్కిన్ ప్లస్ హెయిర్ చాలా చాలా బాగుంటుందండి. ఈ పనసపండు చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. పనసపండును మనం ఎక్కువగా తీసుకోవడం వలన దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉండడం వలన ఇది మనలో ఉండే ఎముకలను చాలా బలోపేతంగా అంటే చాలా హెల్తీగా ఉంచుతుందండి. ఎముకలు అనేవి చాలా బలంగా అవుతాయి. అదేవిధంగా ఈ పనసపండు తినడం వలన మన బాడీకి ఇన్సులిన్ అందించినంత ఉపయోగం ఉంటుందండి. అందుకనే పనసపండు ఇప్పుడు కాలంలో చాలా చాలా తింటున్నారండి. ఇంత ముందుకు దీనికి యొక్క ఉపయోగాలు తెలియక నెగ్లిజెన్స్ చేసేవాళ్ళండి. ఈ మధ్య బాగా మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి, చాలా చాలా ఎక్కువగా తింటున్నారు. అదేవిధంగా ఇది పనసపండు అనేది గ్లూకోజ్ లెవెల్ని కూడా పెంచుతుందండి. అందుకనే పనసపండు ఎక్కడైనా కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకొని తినండి. ఇది ఎంత మంచిదంటే హెల్త్కు చాలా చాలా మంచిది అన్నట్టు. అందుకనే పనస పండు మనకి ఇంట్రెస్ట్ లేకున్నా కానీ అప్పుడప్పుడన్నా వీటిని తినడం వలన చాలా మనకు ఉపయోగాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఫుడ్డును మనం ఎప్పుడు కూడా ఫ్రూట్ని అవాయిడ్ చేయకూడదండి. పిల్లలకు కూడా కొద్ది కొద్దిగా వీటి యొక్క ఉపయోగాలు చెప్తూ తినిపించాలండి. అందుకనే పనసపండు చాలా చాలా పనసపండును తినడం వలన మనకు బాడీలో ఉండే గ్యాస్, అదేవిధంగా అజీర్తి యొక్క సమస్యలను ఇది పూర్తిగా తొలగిస్తుందండి. అందుకనే దీని విలువ తెలుసుకొని మనం ఇలాంటి పండ్లను మన పిల్లలకు వీటి ఉపయోగాల గురించి కూడా చెప్పాలండి. అదేవిధంగా ఇది మన బాడీలో ఉన్న రక్తహీనతతో బాధపడే వాళ్ళకు ఈ పనసపండు అనేది రెగ్యులర్గా ఇవ్వడం వలన రక్తహీనత ఉన్న సమస్యల నుండి బయటపడి మన రక్తము మనకు కంట్రోల్లోకి వస్తుందండి. అదేవిధంగా ఈ పనసపండు హెల్దీ అయిన ఫుడ్ కాబట్టి మనము వీటిని కంపల్సరీ పిల్లలకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఇంతకుముందుకైతే నేను పనసపండు అస్సలు తినేదాన్ని కాదండి. కానీ వీటి యొక్క ఉపయోగాలు తెలిసిన కానుంచి కొద్ది కొద్దిగా దీన్ని నేను పండుని తినడం అలవాటు చేసుకున్నానండి. మీరు కూడా ఇలా అలవాటు చేసుకుని.